మన పిల్లలు తక్కువ చేస్తున్నారు.
మన కార్పెంటర్ చాలా మంచి వ్యక్తి, చాలా బాగా పనిచేస్తాడు.
మంచి కార్పెంటర్,
మీరు ఎట్లా చెప్తే అట్టా వర్క్ వింటాడు, చెప్పిన మాట వింటాడు. ఎవరైనా కార్పెంటర్ వర్క్ ఉంటే మన బాలాజీ ఆచార్కి కార్పెంటర్ చెప్పండి.
చాలా బాగా చేస్తాడు ఇతన్ని.
మన ఛానల్కి కామెంట్ చేయండి.
ఇతని పేరు ఆచార్య పేరు బాలాజీ ఆచారి. చాలా బాగా చేస్తాడు, కార్పెంటర్ వర్క్ అని చేస్తాడు.
సూపర్గా చేస్తాడు పని. మీరు ఎలా చేయమంటే అలా చేయగలడు. చేసే కెపాసిటీ ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఎంతసేపు అయినా చాలా కష్టపడి పని చేస్తున్నాడు మన
మ్యాన్ ఆఫ్ మాసెస్ అంటాడు. మంచి వ్యక్తి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
కార్పెంటర్.
మన వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Please subscribe.
చాలా మంచి Worker, నువ్వు ఎలా చెప్తే అలా పని చేస్తాడు.
అంతేకాకుండా వెల్డింగ్ పని కూడా చేస్తాడు. వెల్డింగ్ వర్క్ చాలా బాగా చేస్తాడు.
మాట తిప్పని మనిషి, మడమ తిప్పని వ్యక్తి.
కొట్టాలు కూడా వేస్తాడు. మంచాలు వెల్డింగ్ అని వేస్తాడు.
చాలా కష్టపడి చేస్తున్నాడు. దుమ్ము అయినా కానీ కష్టపడి, దుమ్ము అంటే కన్నతో సమానం అని చెప్పేటువంటి మన బాలాజీ ఆచార్య.
కొట్ట మీరు ఎలా వేయమంటే అలా వేస్తాడు. వెల్డర్ చాలా పెద్ద పెద్ద షెడ్లు వేయగల శక్తి, కెపాసిటీ ఉన్నది. టాలెంట్ ఆఫ్ పర్సన్.
చూడండి ఎలా పనిచేస్తున్నాడు, కష్టపడే వ్యక్తి.
ఇలా గేట్లు కానీ చేస్తాడు. చాలా సూపర్గా చేస్తాడు.
పగలు చేస్తుంటే కానీ చేతితో పట్టుకొని చేస్తున్నాడు.
మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
భయం అనేది అసలు అటువంటి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.